ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతియే నమః. భక్తులందరూ కూడా shrikrishna భగవానుని మనసారా నమస్కరించుకుందాం. కృష్ణం వందే జగద్గురు అని shrikrishna భగవానుని ఈ జగత్తులో ఉండేటటువంటి ప్రాణులన్నీ కూడా ఆయనకి నమస్కరించుకొని తీరాలి. shrikrishna భగవాను రూపము, నామస్మరణ, ఆయన చరిత్ర ఒకదాన్ని మించి ఒకటి ఉంటూ ఉంటాయి. ఎన్నిసార్లు విన్నా కూడా మళ్ళీ వినాలి వినాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఆ shrikrishna భగవానుని చరిత్ర, నామస్మరణ, రూపము ఇవన్నీ కూడా మధురాతి మధురములు. ఒకానొకప్పుడు ద్వాపరయుగం నాలుగవ పాదంలో, కలియుగం ప్రారంభంలో దానిని సంధికాలము అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఆ సంధికాలంలో రాక్షసులు విజృంభించారు. వాళ్ళందరూ కూడా రాజకుమారులుగా, రాజరూపాలుగా, రాజవంశస్థులుగా వాళ్ళందరూ జన్మించారు. యథార్థానికి వాళ్ళందరూ కూడా రాజకుమారులు కాదు, వాళ్ళందరూ కూడా రాక్షసులు. ఒకప్పుడు దేవతల చేతిలో, బ్రహ్మగారి చేతిలో, శ్రీ మహావిష్ణువు చేతిలో, ఈశ్వరుని చేతిలో మరియు అమ్మవారి చేతిలో వాళ్ళందరూ కూడా సంహరించబడినటువంటి వాళ్ళు. వీళ్ళు మరలా కలియుగ సంధికాలంలో వాళ్ళందరూ కూడా రాక్షసులుగా జన్మించారు. భూమండలాన్ని అతలాకుతలం చేశారు. అధర్మాన్ని నెలకొల్పారు, ధర్మాన్ని నాశనం చేశారు. అంతేకాకుండా గోవుల్ని సంహరించటం, తర్వాత దేవతల్ని బాధ పెట్టడం, వేదాల్ని అవహేళన చేయటం, ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. ఈ భూమండలం మొత్తం కూడా వాళ్ళు ఆక్రమించారు. అప్పుడు భూదేవి ఆ బాధల్ని తట్టుకోలేకపోయింది. ఎంతమంది మంచివారు ఉన్నా, సజ్జనులు ఉన్నా, ఎన్ని కోట్ల మందినైనా భూమాత భరించగలదు. కానీ ఒక్క దుర్మార్గుడు ఉన్నా కూడా భూమాత భరించలేదు. అప్పుడు భూమాత కన్నీరు మున్నీరు అవుతూ, మున్నీరు అంటే మహాసముద్రం, కన్నీరు మున్నీరుగా అవుతూ గోరూపము ధరించి బ్రహ్మలోకానికి చేరుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో, చూశారా, భూమాత భూమి మీద రాక్షసులు విజృంభించారు, అనేక అరాచకాలు సృష్టించారు, అధర్మం పాలైంది, గోవులను విప్రులను అందరినీ సంహరిస్తున్నారు, యజ్ఞ యాగాదుల్ని పాడు చేస్తున్నారు.
భూమాత మన దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చెయ్యమని చెప్పి అనగానే అప్పుడు దేవతలు, బ్రహ్మదేవుడు, భూమాత ముగ్గురు కూడా కలిసి వైకుంఠానికి చేరుకున్నారు. వైకుంఠంలో ఆదిశేషుడు పాన్పు మీద శ్రీ మహావిష్ణువు కనపడలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు అంతటా వ్యాపించి ఉండే పరమాత్మ ఒక్క వైకుంఠంలో మాత్రమే ఉంటాడా, ఎందుకు ఉంటాడు అని ఆయన నాకు దర్శనం ఇవ్వలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు అక్కడ కూర్చుని ఆయన ధ్యానం చేశాడు. ఆ మహావిష్ణువు దర్శనం ఇవ్వలేదు, కానీ ఆయన మాటలు ఆయనకి మాత్రమే వినిపించినవి. కలియుగంలో ప్రారంభంలో ఈ దుర్మార్గులందరూ కూడా భూమి మీద చేరి వాళ్ళు రాక్షస సంహారం చేసి ఇంతమందిని చంపుతున్నారు, గోవులను చంపుతున్నారు. ఇవన్నీ కూడా నాకు కూడా తెలుసు. అయినా వీరిని సంహరించవలసిన అవసరం ఇప్పుడు వచ్చింది. కనుక మనందరం కూడా మన మన అవతారాలలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవతారం ధరించి వాళ్ళని మనం సంహరించవలసి వస్తుంది అని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునితో చెబుతూ ఉండగా అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషించి ఆయన దేవతలకు భూదేవికి చెప్తున్నాడు, శ్రీ మహావిష్ణువు ఈ విధంగా నాకు కనిపించాడు, ధ్యాన సమాధిలో నేను ఉండగా ఆయన మాటలు మాత్రమే నాకు ఒక్కడికే వినిపించేటట్టుగా చేశాడు అని చెప్పి నేను అనగా శ్రీ మహావిష్ణువు ఆ మహానుభావుడు దేవకి వసుదేవులకు నేను కుమార అష్టమ గర్భాన నేను జన్మిస్తాను. దానిని కృష్ణాష్టమి అని చెప్పి పిలుస్తాను. ఇంతకుముందు దేవకి వసుదేవులు వాళ్ళు కశ్యప ప్రజాపతి, అతిథి, వాళ్ళే దేవకి వసుదేవులుగా జన్మించారు. వాళ్ళు ఆ విధంగా జన్మించిన తర్వాత వారికి నేను కుమారుడిగా జన్మిస్తాను. దేవతలందరూ కూడా దేవతా స్త్రీలు యదు స్త్రీలుగా యదువంశంలో గోపికలుగా జన్మిస్తారు. దేవతలందరూ కూడా గోపాలురుగా జన్మిస్తారు. నేను పవళించేటటువంటి ఆదిశేషుడు బలరాముడిగా నాకు అన్నగా ఆయన జన్మిస్తాడు. ఏడవ గర్భాన అనగా ఆయన రేపల్లెలో రోహిణీకి గర్భమునందు ఆయన జన్మిస్తారు అని అప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాను, ధర్మ సంస్థాపన చేస్తాను, అధర్మాన్ని పోగొడతాను, రాక్షసులను సంహరిస్తాను అని ఆయన చెప్పి చెప్పటం జరిగింది. కనుక మీరందరూ కూడా ఎటువంటి చింత పడకుండా మీరు మీ స్థానాలకి వెళ్ళిపోండి అని చెప్తే అప్పుడు దేవతలందరూ వారి వారి స్థానాలకు వెళ్ళిపోయినారు. భూమాత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దేవతలు భూదేవి వారి వారి స్థానాలకు వెళ్ళిన పిమ్మట శ్రీ మహావిష్ణువు దేవకి గర్భాలయమునందు ప్రవేశించటానికి ముందు ఏడుగురు ఏడాదికి ఒకడు జన్మించారు. అందులో ఆరు మందిని కంసుడు చెరసాలలోనే వధించాడు. ఏడవ కుమారుడిగా ఆదిశేషుడు బలరాముడిగా రోహిణి గర్భాలయమునందు రేపల్లెలో ఆవిర్భవించాడు శ్రీకృష్ణుడికి అన్నగా. ఇక ఎనిమిదవ గర్భాన కృష్ణ పరమాత్మ దేవకి గర్భాలయమునందు ప్రవేశించాడు. దీని గురించి మహాభారతంలో కవిత్రయములలో ఒకడైనటువంటి ఎర్రాప్రగడ వారు ఈ విధంగా చెప్పారు. శ్రావణ కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఐదు గ్రహకూటములు ఉచ్చ స్థితిలో ఉండగా సూర్యుడు, అంగారకుడు, బృహస్పతి, శుక్రుడు, శనీశ్వరుడు వీళ్ళందరూ ఉచ్చ స్థితిలో ఉండగా నక్షత్రములన్నీ కూడా అనుకూలంగా వారి వారి స్థానాల్లో ఉండగా ఆ మహానుభావుడు ఆ గర్భాలయము నుండి ఆవిర్భ మహాత్ములైనటువంటి వాళ్ళు ఆ విధంగా ఆవిర్భవించటానికి ముందు అనేక శుభలగ్నములు జరిగినాయి. ఆ రోజు మధ్యలో వీళ్ళందరూ కూడా చెరసాలలోకి వచ్చి దేవకి లో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని కొనియాడారు. నీవు సర్వాంతర్యామిని, ఎప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కావాలంటే అప్పుడప్పుడు నీవు ఆవిర్భవించి సంహరిస్తూ ఉంటావు. నీవు పరమాత్ముడివి, పరంజ్యోతివి, కనుక నీవు త్వరగా ఆవిర్భవించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి అధర్మాన్ని బట్టి ధర్మ సంస్థాపన చేయమని అందరూ వేడుకున్నారు. అటువంటి మహాత్ములు ఆవిర్భ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆనందం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది, వారి మనసులన్నీ కూడా తేలిక పడతాయి. అటువంటి మహా మన దేశంలో శ్రీ నరేంద్ర మోడీ మన ప్రియతమ ప్రధాని పరిపాలనలో జనులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇంతకీ ఈ నరేంద్ర మోడీ ఎవరు అని కనుక మనం చెప్పుకుందాం. పురాణ పరంగా శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పారు, నా అంశతో నా అంశతో ఇంద్రశబ్దంతో కూడినటువంటి వాడు ఇంద్రశబ్దంతో కూడినటువంటి వాడు బ్రహ్మచారి, ధర్మాత్ముడు, విదేశీ బ్రహ్మచారి కాదు. కలియుగం ప్రారంభమైన ఐదు వేల సంవత్సరములకు ఈ భారతావనిని పరిపాలిస్తాడు, ఆయనే నరేంద్రుడు అని వ్యాసమహర్షుల వారు ఐదు వేల సంవత్సరముల క్రితమే భవిష్య పురాణంలో నాడీ శాస్త్రంలో ఆయన వ్రాసి ఉన్నారు. ఆయన తర్వాత ఆయన పరంపరంగా యోగులు పరిపాలిస్తారు. అంతేకాదు, శబ్దంతో కూడినటువంటి మన ప్రియతమ ప్రధాని గంగోత్రి క్షేత్రం నుంచి దాదాపు పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో గోముఖం అనే చోట జీరో డిగ్రీలతో చలి ఉంటుంది. అక్కడ సైనికులు కూడా దాన్ని తట్టుకోలేరు. అక్కడ ఆయన కూర్చొని ధ్యానం చేశారు. అంతేకాక సౌరాష్ట్రంగా పిలువబడే గుజరాత్ రాష్ట్రంలో పశ్చిమ సముద్రంలో, అంటే అరేబియా సముద్రం గర్భ గర్భంలో ఆయన కూర్చుని అక్కడ కూడా ఆయన ధ్యానం చేశారు. నూట నలభై కోట్ల జనాభా ఉండేటటువంటి ఈ భారతావనిలో ఎవరైనా చేయగలరా? ఆ విధంగా ఎవ్వరు చేయలేరు. అటువంటి ఇంద్రశబ్దంతో కూడినటువంటి వాడు దైవాంశ సంభూతుడు అయినటువంటి ఒక్క నరేంద్ర మోడీ మాత్రమే ఆ విధంగా చేయగలరు. అంతేకాదు, ఆయన ఒక్క పిలుపు ఇచ్చారు దేశం మొత్తానికి కూడా. దాదాపు రెండు సంవ రెండు సంవత్సరాల క్రితం అయోధ్య నగరంలో మనము రాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఒక్క పిలుపు ఇచ్చారు దేశ ప్రజలందరికీ కూడా. అందరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇళ్లలో కూర్చుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రామనామస్మరణే తప్ప ఇంకొకటి తెలియదు. అంతేకాదు, ఇద్దరు కలిసినా ముగ్గురు కలిసినా కూడా రామశబ్దాన్నే వాళ్ళు వినిపించుకుంటూ ఉండేవాళ్ళు. ఆఖరికి మన సెల్ ఫోన్లో కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నామస్మరణతో అంతా నిండిపోయింది. అన్ని దేవాలయాల్లోనూ కూడా ఉదయం నుండి మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు కూడా రామకీర్తనలతో అంతా కీర్తించబడినది. ఆ అటువంటి రామకీర్తనల వలన, ఆ శక్తి వలన ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎక్కడా కూడా చిన్న అల్లరి జరగకుండా పిన్ డ్రాప్ సైలెన్స్తో మన ప్రియతమ ప్రధాని అక్కడ రామచంద్ర ప్రభువుని బాలరాముడిగా ప్రతిష్ఠ చేశారు. దానిని మన అందరం కూడా ఈరోజు దర్శించుకునే భాగ్యాన్ని మనకి ఆయన తర్వాత shrikrishna భగవానుడు దేవకి గర్భాలయమునందు ఆయన ప్రవేశించాడు. దాని గురించి అని ఎర్రాప్రగడ వారు చక్కగా మహాభారతంలో రచించారు. ఆ రోజు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి నాడు అర్ధరాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు ఐదు గ్రహకూటములు ఉచ్చ స్థితిలో ఉండగా సూర్యుడు, అంగారకుడు, పతి, శుక్రుడు, శనీశ్వరుడు ఉచ్చ స్థితిలో ఉండగా నక్షత్రాలన్నీ కూడా వారి వారి ఉండగా shrikrishna భగవాన్ ఆమె గర్భాలయము నుండి ఆవిర్భ అదే సమయం యోగమా యోగమాయ, యోగ నిద్ర, మహామాయ అనే పిలువ పిలిచేటటువంటి యోగమాయ కూడా యోగమాయ ఆమె కూడా అదే అర్ధరాత్రి పన్నెండు గంటలకు అష్టమి తిథి నాడు శ్రావణ మాసంలో కృష్ణపక్ష యశోద గర్భాలయము నుండి ఆవిర్ అప్పుడు అదే సమయంలో వసుదేవుడు చెరసాల్లో ఉన్నటువంటి shrikrishna పరమాత్మను వెళ్ళి యశోద దగ్గర దించటం జరిగింది. అక్కడ నుండి యోగమాయను తీసుకుని వచ్చి shrikrishna పరమాత్మ ఆవిర్భవించినటువంటి చెరసా తర్వాత తొమ్మిదవ గర్భాన సుభద్రాదేవి కూడా ఆవిర్భవించింది. shrikrishna భగవానుడు కృష్ణపక్షంలో తిథి నాడు సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు ఆయన దేవకి గర్భాలయము నుండి ఆవిర్భవించాడు. దీనినే మనం శ్రీకృష్ణ జన్మాష్టమిగా వాడవాడల వీధి వీధిలా జరుపుకుంటాం. ఇప్పుడు మనం shrikrishna భగవానునికి మనమేమి చేయాలి అంటే వేకువజామునే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందే స్నానాలు ఆచరించాలి. స్నానాలు అంటే నదీ స్నానాల దగ్గరికి వెళ్ళి అక్కడ మట్టిని ఒంటికి పూసుకొని స్నానాలు చేయాలి. అక్కడ మనకు కుదరకపోతే ఇంటికి వచ్చైనా సరే ఇంటి దగ్గర పెరటిలో ఉన్నటువంటి మట్టిని నుదుట రాసుకొని ఒక బకెట్లో నిల్వ ఉన్నటువంటి నీరైనా సరే ఆవు పాలని, ఆవు పెరుగుని, కొంత పసుపుని వేసి దాని మీద చేతులు పెట్టి గంగా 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 అన్నంత మాత్రం చేత అది గంగా నదితో సమానమైపోతుంది. జ్ఞానులైనటువంటి వాళ్ళు ఆ విధంగా చేస్తారు. అది కాశీ గంగగా, భగీరథిగా, ఆకాశ గంగగా, మందాకినిగా అది పిలువబడుతుంది. కనుక ఆ విధంగా దా మనం ఇంటి దగ్గర స్నానాలు ఆచరించి చక్కగా తలా అది తుడుచుకొని విఘ్నేశ్వరుని ముందుగా మనం ముడి బట్టలు కట్టుకుని ఆయన్ని పూజించాలి. తర్వాత shrikrishna భగవాను యొక్క ప్రతిమను కానీ ఫోటోను కానీ అక్కడ పెట్టుకుని షోడశోపచారములతో ఆయన్ని మనం పూజించాలి. దాని తర్వాత అష్టోత్తర శతనామములు అని ఉంటాయి. సంస్కృతంలో అష్టోత్తర శతనామములు అంటే అష్ట ప్లస్ ఉత్తరం, ఉత్తరము అంటే అధికము. ఎంత అధికం? అష్ట. హండ్రెడ్ ప్లస్ ఎయిట్కి అష్టోత్తర శతనామములు అని సంస్కృతంలో చెప్తారు. అష్టోత్తర శతనామములతో ఆయన్ని మనం పూజించాలి. పారిజాత పుష్పాలతో, తర్వాత నూట ఎనిమిది తులసి దళాలతోనూ ఆయన్ని పూజించాలి. మందార పూలతో పూజించినా కూడా ఆయన ఎక్కువ ఇష్టపడతాడు. తర్వాత మహానుభావునికి నివేదనగా మనం ఆవు పాలతో చేసినటువంటి పాయసానాన్ని ఆయనకి నివేదన చేయాలి. చక్కెర పొంగలి, అప్పుడే తీసినటువంటి ఆవు నెయ్యి, దానితో ఆయన్ని మనం ఆవు వెన్నతో ఆయన్ని మనం పూజించాలి. తర్వాత భక్తులందరికీ కూడా వాటిని మనం ఇచ్చి మనం కూడా వాటిని స్వీకరించాలి. వడపప్పు, పానకం మొదలైనవన్నీ కూడా ఆయనకి నివేదన చేయాలి. అటుకులు, బెల్లము మొదలైన వాటితో ఆయనకి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులకి అందరికి కూడా వాళ్ళకి పంచిపెట్టాలి. తర్వాత పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళకి చుట్టూ ప్రదక్షిణ చేసి వారికి నమస్కరించుకుని వారి చేత ఆశీర్వచనాలు తీసుకోవాలి. తర్వాత దేవాలయానికి వెళ్ళి shrikrishna పరమాత్మని చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తే కాలు తీసి కాలు పెట్టేంతలో పూర్వజన్మలలో చేసినటువంటి పాపరాశి మొత్తము ధ్వంసం అవుతుంది. ఈ రోజు ఉన్నటు ఈ రోజు వరకు ఉన్నటువంటి పాపరాశి కూడా ధ్వంసం అవుతుంది. తర్వాత గోసేవ చేయాలి. గోవు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. గోవుకి మన చేతిలో ఎంత పచ్చగడ్డి పడుతుందో అంత పచ్చగడ్డి దానికి పెట్టాలి. గోదానాలు చేయాలి. తర్వాత గురువుగారి చుట్టూ మనం ప్రదక్షిణ చేయాలి. ఆ గురువు గారిలో సాక్షాత్ shrikrishna పరమాత్మే ఉన్నాడని భావన చేసి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి స్వయం పాకాల రూపంలో దక్షిణ తాంబూలాలతో వారు కట్టుకుంటానికి వీలుగా ఉండే వస్త్రాలను వాళ్ళకి బహూకరించి వారి చేత ఆశీర్వచనం తీసుకోవాలి.
అంతేకాక సాయంత్రం వేళ ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ ఉట్టి ఉట్టి కొట్టే కార్యక్రమంలో ఒక మట్టి పెడత తీసుకొని దానిలో ఆవు పెరుగుని కొంత వేసి తర్వాత చిల్లర నాణేలు, రూపాయి నాణేలు కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ, పది రూపాయల నాణా నాణేలు కానీ అక్కడ ఉన్నటువంటి వారి చేత అందరూ కూడా దాంట్లో వేసుకొని దానిని ఒక వెదురు కర్రకు కట్టి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైతే ఉత్సాహవంతులు ఉంటారో వాళ్ళందరూ కూడా దాన్ని కొట్టడానికి ప్రయత్నించినప్పుడు ఆ ఉట్టిని పైకి లాగుతూ ఉంటారు. మరలా వారు యువతలకు రాగానే కిందకి దించుతారు. మళ్ళీ దాన్ని కొట్టడానికి వచ్చినప్పుడు మళ్ళా దాన్ని పైకి లాగుతారు. ఈ విధంగా అర్ధగంట గంట కార్యక్రమాలు పూర్తయిన తర్వాత దానిని పగలగొట్టిన తర్వాత దానిలో ఉన్నటువంటి ఆ చిల్లర నాణ్యాలను అందరూ పంచుకుంటారు. పూర్వకాలం అయితే గోపాలు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా దీనిలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా దీనిని తీసుకుని వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. గర్భిణీ స్త్రీలు కూడా దీనిని చక్కగా చూడవలసిన కార్యక్రమం ఇది. వాళ్ళు కుర్చీ వేసుకుని కింద కూర్చోలేరు కనుక గర్భిణీ స్త్రీలు కనుక దీనిని చక్కగా చూడగలిగితే మంచి సంతానం కలుగుతుంది. తర్వాత అన్నదానాలు చేయాలి. దీనులైనటువంటి వాళ్ళకి జలదానాలు చేయాలి. ఆ విధంగా ఈ పక్షంలో అష్టమి తిథి నాడు కృష్ణ జన్మాష్టమిగా ప్రసిద్ధి ఎక్కింది కనుక వాడవాడలా వీధి వీధిలా దీన్ని జరుపుకొని వారి కృపకు మన అందరం పాత్రులవుదాం. స్వస్తి.